అటజని కాంచె భూమి సురుడు అంబర చుంబి శిర సరఝరీ పటల ముహుర్ముహుర్లుట దబంగ తరంగ మృదంగ నిస్వనస్ఫుట నటనానుకూల పరిఫుల్ల కలాప కలాపి జాలమున్ కటక చరత్ కరేణుకర కంపిత సాలము శీతశైలమున్. హిమాలయాలు దర్శించడానికి వెళ్ళిన ప్రవరుడు ఏమేమి చూశాడు అని మనుచరిత్రలో అల్లసాని పెద్దన గారు అల్లిన పద్యం ఇది. అక్కడ అంబరాలను తాకిన, ఆకాశాన్ని తాకినటువంటి పర్వతాల సముదాయాన్ని, ఆ పర్వతాల నుంచి కిందకు దూకుతున్న సెలయేర్ల నీటిని, ఆ నీరు చేసే మేఘగర్జన లాంటి శబ్దం మృదంగం శబ్దంలాగా అనిపించి, అక్కడే పక్కనే ఉన్న నెమళ్ళు చేసే నాట్యాన్ని, అదే పర్వతాల కింద ఏనుగుల సముదాయం చేత తమ తొండాల చేత ఊపివేయబడ్డ చెట్ల సముదాయాన్ని ఆ హిమాలయ పర్వతాల్లో ప్రవరుడు చూశాడని అల్లసాని పెద్దన వారు అల్లిన అల్లిక ఇది. అందుకే అంటారు అల్లసాని వారి అల్లిక జిగి బిగి అని. హలో ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? ప్రతి మంగళవారం మనం ఒక మంచి పద్యం చెప్పుకుంటున్నాం కదా. ఈ పద్యంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా ఈ పద్యాన్ని షేర్ చేయండి. Thanks for watching. Have a great day.